నవరాత్రులు స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసిన రెండో రోజు నాకు స్వామి ఇల్లు ఇప్పించారు. అది అమ్మ దయ వల్లే, స్వామి దయ వల్లే. ఇక్కడ నేను వచ్చి ఈ సేవ చేసుకున్నందుకు స్వామి నాకు ఇచ్చారు.
ఒక చిల్లి గవ్వ లేకుండా ఇల్లు కొనటం అంటే వస్తుందా? చిల్లి గవ్వ లేకుండా ఇల్లు వచ్చిందా అమ్మాయి? అదే రూపాయి లేకుండా ఇల్లు వచ్చేసింది.
రూపాయలు.
అది స్వామి అనుగ్రహం ఉంటే అలాంటివి జరుగుతాయి. భూమికి ఏమిస్తున్నావు? దత్తానుగ్రహ ప్రాప్తిరస్తు, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, ఇంకా అష్టైశ్వర్యాలు కలగాలి, అనంతమైన గురుసేవ ప్రాప్తిరస్తు. ఎప్పుడు స్వామిని వీడకూడదు నువ్వు. అంతటి ఓపిక ఉన్న అమ్మాయి భూమి. భూమి ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. నెక్స్ట్ శ్రీధర్. వంటలో చాలా హెల్ప్ చేసింది. కొంతమందిని నేను గుర్తించాను, మా అమ్మగారు కూడా గుర్తించారు. అందులో కొన్ని పేర్లు మా అమ్మగారు కూడా చెప్పారు, ఎవరు నిజంగా కష్టపడ్డారు అక్కడ అనేది చూసి అమ్మ చెప్పారు. పొద్దున్నుంచి సాయంత్రం వరకు వాళ్ళ పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు కూడా దీక్షాధారణ చేయకపోయినా చాలా చాలా హెల్పింగ్. ఎంత అంటే కూరగాయలు కోయటం, గిన్నెలు కడగటము, తుడిచి పెట్టడము, ఎత్తడము, ఇదే అసలైన సేవ. శ్వేత చాలా బాగా చేశారు. నీకు శ్రీపాదుడు వచ్చాడు ఇదివరకు.